కథలోకి వెళ్ళే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఛానల్ చూస్తున్నందుకు thank you. ఒక దుప్పి తనను వెంబడిస్తున్న వేట తోడేల నుండి తప్పించుకునేందుకు ఒక గొడ్ల చావడిలో దూరింది. ప్రాణభయంతో తమ చావడిలో దూరిన దుప్పిని చూస్తూ ఒక ఎద్దు, మిత్రమా, ఎందుకు నీ అంతటి నీవే నీ శత్రువు గూట్లో దూరావు? ఇక్కడ ఎక్కువసేపు ఉండకు, వెళ్ళిపో అని హెచ్చరించింది. బదులుగా దుప్పి, మిత్రమా, దయచేసి నేనిక్కడ ఉన్నానని అక్కడే ఉండనియ్యు. తప్పించుకునేందుకు సరైన అవకాశం రాగానే మెల్లగా ఇక్కడి నుంచి జారుకుంటాను అని చెప్పింది. సాయంకాలం కాగానే కొందరు పనివాళ్ళు వచ్చి గొడ్ల చావడిలోని ఎద్దులకు ఆవులకు గడ్డి వేసి దానా వేసి వెళ్ళారు. కానీ అక్కడే ఎద్దులు ఆవులతో పాటు దుప్పి కూడా ఉనికి ఉంది అని ఉనికిని కనిపెట్టలేకపోయారు. పశువులు తమ తమతో పాటే దుప్పును కూడా గడ్డి మేయమని కోరాయి. కానీ మిత్రమా, నువ్వు ఇప్పుడు మాతో పాటే గడ్డి మేయొచ్చు. ఇప్పుడు వెళ్ళిన వారు నిన్ను పసిగట్టలేదు. కానీ నీకు పొంచి ఉన్న ముప్పు తప్పిపోలేదు. ఇప్పుడు మా యజమాని వస్తాడు. అతడు వచ్చి వెళ్ళే వరకు నీకు ఆపద సమయమే అని చెప్పాలి అని చెప్పింది. పశువులు ముక్తకంఠంతో దుప్పిని తమ చావడిలో నుంచి వెళ్ళిపోమని చెప్తుండగానే యజమాని రానే వచ్చాడు. వచ్చి రావడంతోనే నా పశువులకు నేను వేసే దానా ఎందుకు సరిపోవడం లేదు? నేను వాటి ఖాళీ కడుపులను గమనిస్తున్నాను. ఇందులో ఏదో తిరకాసుంది అంటూ చావడంతా కలిదరి కలియ తిరిగాడు. అంటే మొత్తం చూశాడు. అన్ని పశువుల మధ్యలో రాటుదేలిన దుప్పి రాటుదేలిన కొమ్ములతో కళ్ళార చూసిన యజమాని తన పనివారిని పిలిచి దుప్పును బంధించమని పురమాయించాడు. పాపం పశువుల మాట పెడచెవిన పెట్టిన దుప్పి గొడ్ల చావడి యజమాని చేతిలో బందీ అయిపోయింది. మంచి మాట మంచి మాట చెప్పినప్పుడు చాలా జాగ్రత్తగా వినాలి. మీకు కనుక నా కథ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.